విశేషంగా ఈ తూర్పు సింహద్వారం ఉండబడిన ప్రాంతాల్లో మరి యొక్క గ్రహం శుక్రుడు యొక్క గ్రహం. శుక్రుడు ఏ ఏ నక్షత్రాల్లో ఉంటారయ్యా అంటే భరణి నక్షత్ర జాతకులు, పుబ్బా నక్షత్ర జాతకులు విశేషంగా ఈ తూర్పు సింహద్వారంలో నివాసం చేయడము, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు కూడా ఉండగలగాలి. ఈ యొక్క భరణి నక్షత్ర జాతకులు మేషరాశిలో ఉంటారు, పుబ్బా నక్షత్ర జాతకులు సింహరాశిలో ఉంటారు, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ధనుసు రాశిలో ఉంటారు. వీరికి తూర్పు సింహద్వారం ఉండబడినటువంటి గృహంలో నివాసం చేయడం వలన సినిమాలు, టీవీ ఆర్టిస్టులు, సంగీత విద్వాంసులు అపారమైనటువంటి రాజభోగ విలాసాల జీవితాన్ని పొందుతారు అని చెప్పి కూడా గమనించగలగాలి. అదేవిధంగా అవి ఏ ఏ అక్షరాల వారు అంటే చాలామందికి డేటా బర్త్లు ఉండవు కనుక ఈ భరణి నక్షత్రంలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి? లీ, లు, లే, లో, ల అక్షరాల వారు, పుబ్బా నక్షత్రమైనటువంటి మో, టా, టి, టు అక్షరాల వారు, పూర్వాష నక్షత్రమైనటువంటి భూ, ధ, బా, డ అక్షరాల వారందరూ కూడా తూర్పు సింహద్వారం కలిగినటువంటి గృహంలో వారు ఎప్పుడైతే నివసిస్తారో వారికి విలాసవంతమైన జీవితం, నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, సంపూర్ణమైనటువంటి నిత్యము ఫ్లైట్లలో ప్రయాణాలు, పుష్పక విమాన ప్రయాణాలు, డబ్బుకు లోటు ఉండదు, విశేషమైన ప్రేక్షకాదరణ, సకల దేవతా దర్శనాలు, గంగా స్నానాలు, పుష్కర స్నానాలు చేసేటువంటి అదృష్టం ఈ యొక్క గృహం కలిగిస్తుందని చెప్పి కూడా గమనించగలగాలి. అదే కాకుండా ఇక్కడ ఈశాన్యంలో భగవంతుని ఏర్పాటు చేసుకోవడం, ఆగ్నేయంలో వంట వండుకోవడం, నైరుతిలో యజమాని నివసించడం, వాయులో పిల్లలకు చిల్డ్రన్స్ని ఏర్పాటు చేయడము వారికి యోగదాయకం. వారికి ప్రధానంగా ఈ ఈ గృహంలో ఎక్కడ టాయిలెట్స్ పెట్టుకోవాలి అన్నట్లయితే ఇక్కడ ఆగ్నేయంకి అంటే కిచెన్ దాటిన తర్వాత ఈ యొక్క నైరుతికి మధ్యలో దక్షిణ భాగంలో టాయిలెట్ పెట్టుకోవచ్చు. అక్కడ కూడా కుదరలేదు, ఈ నైరుతికి ఈ వాయువ్యానికి మధ్యలో టాయిలెట్ని ఒకటి పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా కుదరలేదు. సర్వశ్రేష్టమైనటువంటి స్థలం ఏమిటంటే వాయువ్యము. ఈ వాయువ్యంలో ఈ మూడు ప్రాంతాల్లో గిన మనం ఏర్పాటు చేసుకోగలిగితే అంటే మనకి ఇక్కడ ఒక బెడ్రూము, ఇక్కడ ఒక బెడ్రూము, ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. అయితే వాస్తుశాస్త్రంలో యజమానికి, పిల్లలకు వచ్చినటువంటి వారందరికీ కూడా ఈ వసతిని కలిగించే పరిస్థితి ఉంటుంది. కనుక ఈ శుక్రుడి యొక్క నక్షత్ర జాతకులు ఈ తూర్పు సింహద్వారంలో నివాసం ఉండడం వల్ల వారికి అదృష్టం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహమే లేదు.